Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరికీ తర్వాత జన్మలో ఏం పుడతామో, ఏమై పుడతామో అనేది ఎవ్వరు మనం కనిపెట్టలేం, అంతే కదా. మనం ఏం కోరుకుంటాం బాబా దగ్గర కూడా, బాబా నాకు వచ్చే జన్మ అంటూ ఉండకూడదు, ఈ జన్మలోనే నా పాపాలు నా దోషాలు అన్నీ తొలగిపోయి నేను ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. అలాగే బాబా గారిని మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి, కోరికలన్నీ తీరాలని చెప్పి సాయినాథుడిని కోరుకుంటూ ఉంటాం కదా. ఇది ప్రతి ఒక్క మానవుడు చేసే ఒక ఆలోచనే. ఎందుకు ఈ ఆలోచన వస్తుంది అంటే, మన ఆలోచన విధానమే మన తర్వాత జన్మలో మనం పుట్టాలా పుట్టకూడదా, ఏ విధంగా పుట్టాలి అనే నిర్ణయాన్ని నిర్ణయిస్తుందంట. సో దీనికి సంబంధించి ఒక చిన్న కథ. భరతుడు అని చెప్పే ఒక రాజు తనకి రాజ్యాల మీద ఈ వీటి మీద ఏటి మీద సరే ఒక ఆపేక్ష అనేది లేకుండా భగవంతుని మీదే ధ్యానం ఉంచి భగవంతుని స్మరణ కోసమే ఒక అడవిలో ప్రశాంతంగా భగవంతుని తలుచుకుంటూ ధ్యానం చేస్తూ ఉంటాడు. అంటే తపస్సులో ఉంటాడనమాట. ఎక్కువగా ఆయన భగవంతుడిని నామం జపిస్తూ భగవంతుని ధ్యాసలోనే తపస్సు చేస్తూ ఉండటం వల్ల అతనికి భగవంతుడి మీదే ధ్యాస ఉండేది. అలా ఒకరోజు ధ్యానం చేస్తూ ఉండగా ఒక జింక పిల్ల శబ్దం అనేది వినిపిస్తుంది భరత్కి. భరతుడు తిరిగి చూడగానే ఒక నీళ్ళలో ఒక జింక పిల్ల నడవలేక ఇసుకలో ఇరుక్కుపోయి ఉండటం గమనిస్తాడు. గబగబా వెళ్ళి ఆ జింక పిల్ల నీళ్ళలో నుంచి తీసుకొచ్చి కాపాడతాడు. ఇన్ని రోజులు భగవంతుని మీద మనస్సు ఉన్న భరతుడు ఆ జింక పిల్ల మీద మనసు పడింది. ఆ జింక పిల్ల పాపం అని అనిపించి ఆ జింక పిల్లని పెంచుకుంటూ ప్రతిరోజు దానిని ఆలనా పాలనా చూసుకుంటూ ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు జింక పిల్ల పెరిగి పెద్దదైంది. తన సహజ గుణంతోనే తను అడవిలో మేతకనేది పరుగులెడుతూ వెళ్ళిపోతుందన్నమాట. అలా పరుగులెడుతూ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి తెలియక భరతుడు ఎంత వెతుకుతాడు, ఎక్కడ తన జింక పిల్ల కనిపించదు. చాలా రోజులకు కూడా జింక పిల్ల ధ్యాసలోనే ఉంటాడు. తపస్సు వదిలేసి భగవంతుని ధ్యాస వదిలేసి జింక పిల్ల ధ్యాసలో, అంటే ఒక ప్రాణిని కాపాడాను అనే ఒక సంతోషంలో ఆ ప్రాణి మీదే ప్రాణం పెట్టుకొని ఆ జింక పిల్ల కోసం వెతుకుతూ ఉంటాడు. అలా కొద్ది రోజులకి మనోవ్యాధితో అతను మరణిస్తాడు. మరణించి అతను తన జింక పిల్ల ధ్యాసలోనే ఉండడం వల్ల జింకగానే పుడతాడనమాట. కానీ తన పూర్వజన్మలో తను అనుభవించాల్సింది అంతా పూర్తిగా అనుభవించకపోయినందున, అంటే ధ్యానాన్ని మధ్యలో వదిలేశారు, అలాగే జింక పిల్లని మీద ప్రేమ కూడా మధ్యలోనే తెగిపోయింది. కాబట్టి పూర్వజన్మ అతనికి బాగా జ్ఞాపకం ఉంది జింక పిల్లగా మారిన అతనికి. అయ్యో, నేను అప్పుడు ఇలా ఉన్నందువల్లనే మళ్ళీ జింక పిల్లగా పుట్టాను. అప్పుడు నేను జింక పిల్ల మీద ఎక్కువ ధ్యాస ఉంచి ఆ జింక కోసమే ఆరాటపడుతూ దాని మీదే నేను ఎక్కువ ఆలోచన అనేది పెట్టినందువల్లే నేను మళ్ళీ ఈ జన్మలో మళ్ళీ జింకగా పుట్టాను అని చెప్పి చాలా బాధపడుతూ ఉండి, ఇక నుంచి అయినా సరే పోయిన జన్మలో చేయలేని ధ్యానం ఇప్పుడు చేయాలి అని చెప్పి మళ్ళీ జింకగా మారిన ఆ భరతుడు అట్లాగే తపస్సులోకి వెళ్ళిపోతాడనమాట. అలా కొద్ది కాలానికి ఆ జింక చనిపోతుంది. చనిపోయి మళ్ళీ అంటే పూర్వజన్మలో ఉండాల్సిన ఆ ధ్యాసలో ఉన్న జింకగా మారిన జన్మలో మళ్ళీ భరతుడుగా ఉన్న జన్మని గుర్తు చేసుకొని ఆలోచిస్తూ ఉన్న దానివల్ల ఈసారి మళ్ళీ మానవ జన్మగా ఒక పసిపిల్లాడిగా పుడతాడనమాట. కాబట్టి ఈ చిన్న కథ ద్వారా మనకు తెలిసింది ఏంటి అంటే, మనం ఇప్పుడు మన ఆలోచనలు ఏ విధంగా ఆలోచిస్తున్నాం, ఎక్కువగా వచ్చి భగవంతుని ధ్యాసలో ఉండేటప్పుడు ఏ విధంగా ఉంటుంది, మనం ఏదైతే సగం ఫుల్ఫిల్ కాకుండా మన లైఫ్ అనేది ఉంటుందో అది ఫుల్ఫిల్ చేసుకోవటానికి ఆ జన్మలాగే మనం పుడతామా అనేదానికి ఈ కథ ఒక ఎగ్జాంపుల్ అండి. ఎందువల్లంటే మన ఆలోచనలకి అంత శక్తి ఉందన్నమాట. మన ఆలోచన విధానం అనేది ఎప్పుడు కూడా మనం మంచిగా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించినప్పుడు ఆ పాజిటివిటీని ఎదురవుతుంది. అలా కాకుండా నెగిటివ్గా ఆలోచించామనుకోండి, నెగిటివ్గానే మనకు తిరిగి వస్తుందన్నమాట. కాబట్టి మన ఆలోచన విధానాన్ని మనకు అనుకూలంగా మంచిగా ఉండేలా ఆలోచించుకుంటూ ఉండేటప్పుడు మనకు అన్నీ సక్రమంగా భగవంతుడు అనుకూలంగా ఇస్తాడు. కాబట్టి మనకు తర్వాత జన్మ మనం ఏ విధంగా పుట్టాలి అన్నది ఈ జన్మలో మన ఆలోచన విధానాల బట్టే ఉంటుంది. ఒక చెడ్డవాడిగా ఉన్నవాడు మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నందువల్ల మంచివాడిగా పుట్టచ్చు. అందరూ పుట్టుకతోనే చెడ్డవాళ్ళు కాదు కదండి. కాబట్టి మనందరం కూడా ఏంటి అంటే మన బాబాగారు చెప్పిన విధంగా సహాయం చేస్తుంటూ ఇతరుల కష్టం అన్నప్పుడు మనం ఎంతలే అని చెప్పి అనుకోకుండా మన వల్ల అయినంత సాయం చేస్తూ, మనం తినే భాగంలో అయ్యో లేని వారికి ఒక్క భాగం, మనం 10 మెతుకులు తిన్నప్పుడు ఒక్క మెతుకైనా అలా ఇద్దాం అనే ఒక ఆలోచన అనేది ఉంటే మనకు ఎప్పటికి కూడా తిండికి అనేది లోటు చేయని భగవంతుడు తదాస్తుగా మనకు ఎప్పుడు సిరి సంపదలతో వెదజల్లేలా ఆశీర్వదిస్తాడు. అదే మనం ఎప్పుడు నెగిటివ్ ఆలోచనతో ఈ దానం, ధర్మం, పుణ్యం ఇవన్నీ మాకొద్దు, మేము ఎప్పుడు మా స్వార్థమే చూసుకుంటామంటే భగవంతుడు కూడా నీ స్వార్థానికి వదిలేస్తాడనమాట. అంటే మనం నలుగురు కోసం ఉంటేనే మన కోసం కూడా నలుగురు ఉంటారు అనేది ఎంత నిజమో, నిజంగా మన బాబాగారు చెప్పేది కూడా సాయం చేస్తే భగవంతుడు నీకు సాయం చేస్తాడు అనేది కూడా అంతే నిజం. కాబట్టి బాబా బాటలో నడుద్దాం, బాబా సందేశాలను ఆచరించి సాయి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో కూడా మీకు అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.